హాయ్ అండి, welcome back to Viva'S Talks. ఈరోజైతే నేను చికెన్ గ్రేవీని ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను చాలా సింపుల్గా. ఇక్కడైతే నేను హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నానండి. ఈ చికెన్ని 2-3 టైమ్స్ మనం బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని సైడ్ ఉంచేసుకుందాము. ఇక్కడైతే స్టవ్ మీద ఒక పాత్ర పెట్టేసి కొంచెం ఆయిల్ అనేది వేసానండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసి ఇది కొంచెం చిటపటలాడాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ మనం ఇందులో వేసేసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని మనం ఇందులో వేసేసి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ ఆయిల్లో ఈ చికెన్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాల పాటు దీన్ని మనం ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చికెన్ అనేది కొంచెం నీచు వాసన వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది పోతుంది. సో అందుకని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో దీన్ని ఇలా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత చూసారా, కొంచెం వేగింది. ఇలా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్టింగే సాల్ట్ వేస్తానండి, ఎందుకంటే మనకి ఈ పీసెస్కి సాల్ట్ అనేది బాగా పడుతుంది అనమాట. సో అందుకని కొంచెం పసుపు, ఇలా రెండు నేను ఫస్టే వేసేస్తాను. సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఇంకొకసారి దీన్ని మనం బాగా మిక్స్ చేసేసుకుందాము. అప్పుడే మనకి పీసెస్ అనేది టేస్ట్ బాగా తెలుస్తుంది. మసాలా వేసిన తర్వాత సాల్ట్ వేయకండి, ఫస్టే సాల్ట్ వేయండి. అప్పుడే మనకి పీసెస్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా ఒక 2 మినిట్స్ మనం దీన్ని క్లోజ్ చేసి ఉంచేసుకుందాము. అంతలోపు అయితే దీనికి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసి పెట్టేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, ఇక్కడ నేను హాఫ్ కిలో తీసుకున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, చిల్లీ తీసుకుంటున్నానండి. ఇక్కడ మిరపకాయలు తీసుకుంటున్నాను నేను. ఈ పౌడర్ వేయకూడదు, చిల్లీ పౌడర్ వేయకండి ఎప్పుడే కానీ, ఈ ఎండుమిర్చినే వేయండి. అప్పుడే మనకి కర్రీకి అనేది టేస్ట్ వస్తుంది. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఇలా పెద్దగా కట్ చేసి వేసుకుంటున్నా, ఒక ఫుల్ ఆనియన్ తీసుకుంటున్నాను. తర్వాత ఒక 15 వెల్లుల్లి, ఇక్కడ హాఫ్ కిలోనే కాబట్టి నేను కొంచెమే అల్లం తీసుకుంటున్నానండి. ఈ అల్లం ముక్కను కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలి. కొత్తిమీర వచ్చేసి వాష్ చేసేసి ఒక గుప్పెడంత కొత్తిమీర మనం వేసుకోవాలి. ఇక్కడ కొంచెమే చికెన్ కాబట్టి ఇక్కడ కొంచెం చెక్క, ఒక 3 లవంగాలు, ఒక ఇలాచి వేసుకుంటున్నాను.
తర్వాత కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి వాడుతున్నానండి ఇక్కడ, పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి. ఇలా తురిమేసి చిన్నగా తురిమి ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే త్వరగా మిక్సీకి మెత్తగా పేస్ట్ అవుతుంది అనమాట మనం తురిమి వేసుకుంటే. సో అందుకని నేను ఇక్కడ కొబ్బరిని తురిమి వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి ఇలా అనమాట. ఇలా పేస్ట్ చేసి సైడ్ ఉంచేసుకుందాము. చికెన్ అయితే ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఒక 50% చికెన్ అయితే ఇక్కడ ఉడికిపోయింది. ఇలా వేగిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ మసాలా మనం ఇందులో వేయాలన్నమాట. ఇలా మసాలా వేసేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము, వాటర్ వేయాలా వద్దా అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకొంచెం వాటర్ పడుతుంది, ఎందుకంటే పీసెస్ మనకి ఇంకా ఉడకాలి కదా. సో అందుకని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత చూడండి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. పీసెస్ కూడా మనకి ఉడుకుతుంది. పీసెస్ ఉడికేలోపు మనకి కర్రీ కూడా గట్టిగా పడుతుంది అనమాట. ఒక 10 నిమిషాల పాటు దీన్ని క్లోజ్ చేసేసుకుందాము. అయితే కంప్లీట్గా 10 నిమిషాలు క్లోజ్ చేయకండి, మధ్య మధ్యలో ఒకసారి ఓపెన్ చేస్తూ కర్రీని చూస్తూ ఉండండి. ఎందుకంటే పొంగు వస్తుంది, పొంగు వస్తే అది టేస్ట్ ఉండదన్నమాట. సో పొంగు రాకనే మనం దీన్ని ఒకసారి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా ఆల్మోస్ట్ 10 మినిట్స్ తర్వాత కర్రీ అనేది మనకి ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను ఏ మసాలా అయితే వాడట్లేదు. మీకు కావాలి అనుకుంటే లాస్ట్లో అంటే కర్రీ మొత్తం అయిన తర్వాత చూడండి ఇక్కడ మనకి కర్రీ ఎంత చిక్కబడిందో. కర్రీ మొత్తం రెడీ అయిన తర్వాత కావాలి అనుకుంటే half teaspoon garam masala, half teaspoon chicken masala వేసుకోవచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. దీన్ని మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. ఈ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఏ మసాలా ఎక్స్ట్రా మసాలా అయితే వాడలేదు, చాలా సింపుల్గా చూపించాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అని చెప్పేసి నాకు ఈ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి.